Welcome to Agmarks. Soil అనేది సస్టైనబుల్ agriculture కు ఒక బేస్ లాంటిది. పంటల అభివృద్ధి పూర్తిగా నేలలోని పోషకాలు, ఆర్గానిక్ మ్యాటర్ స్థాయి, pH, తేమ శాతం, కెపాసిటీ, మైక్రోబియల్ యాక్టివిటీ వంటి అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేల యొక్క అసలు స్వభావం, పోషక స్థితి, ఎరువులు అవసరమయ్యే స్థాయి వంటి వివరాలను అర్థం చేసుకోవడానికి సాయిల్ కంపోజిషన్ను సిస్టమాటిక్ soil sampling ద్వారా ఖచ్చితంగా తెలుసుకోవడం అత్యంత కీలకం. సిస్టమాటిక్ soil sampling అనేది నేల నమూనాలను శాస్త్రీయంగా సేకరించి ల్యాబ్లో టెస్ట్ చేసే ప్రక్రియ. దీనివల్ల నేలలో ఏ న్యూట్రియంట్స్ అధికంగా ఉన్నాయో, ఏవి తక్కువగా ఉన్నాయో, ఏ మైక్రో న్యూట్రియంట్స్ డెఫిషియెంట్గా ఉన్నాయో ఆ క్లియర్ డేటానిస్తుంది. ఈ వివరాలకు అనుగుణంగా రైతులు ఫర్టిలైజర్స్ మోతాదును సరిగ్గా నిర్ణయించుకోవడంతో ఎరువులు వృధాగా పోకుండా ఖర్చు తగ్గి ఫర్టిలైజర్స్ యూజ్ ఎఫిషియన్సీ పెరుగుతుంది. అలాగే నేలలో అధిక రసాయనాల వాడకం వల్ల కలిగే salinity, sodicity, hard pan, pH imbalance వంటి సమస్యలను ముందుగానే గుర్తించి నివారించవచ్చు. లాంగ్ టర్మ్లో చూస్తే సాయిల్ హెల్త్ మెరుగుపడి పంటల ఉత్పాదకత స్థిరంగా కొనసాగుతుంది. Soil sampling పద్ధతుల్లో ముఖ్యంగా 4 రకాలున్నాయి. మొదటిది ర్యాండమ్ శాంప్లింగ్. ఇది టోపోగ్రఫీ లేదా సాయిల్ టైప్ ఎక్కువగా మారని యూనిఫామ్ ఫీల్డ్స్లో ఉపయోగిస్తారు. రెండోది సిస్టమాటిక్ గ్రిడ్ శాంప్లింగ్. ఇందులో ప్రతి హెక్టార్ నుంచి 2 హెక్టార్లకు ఒక శాంపిల్ తీసుకుంటారు. దీని ద్వారా న్యూట్రియంట్స్ మ్యాప్స్ రెడీ చేసి ప్రెసిషన్ ఫార్మింగ్ చేయవచ్చు. మూడవది జోనల్ లేదా స్ట్రాటిఫైడ్ శాంప్లింగ్. దీంట్లో సాయిల్ టైప్, స్లోప్, పంటల చరిత్ర, ఈల్డ్ లెవెల్స్ ఆధారంగా ఫీల్డ్ను వేరువేరు జోన్లుగా విభజించి ప్రతి జోన్ నుంచి శాంపిల్స్ తీసుకుంటారు. నాలుగోది బెంచ్ మార్క్ లేదా టార్గెటెడ్ శాంప్లింగ్. ఇది ప్రత్యేక సమస్యలున్న ప్రాంతాల్లో, ఉదాహరణకు సాలినిటీ, న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ, ఆల్కలినిటీ వంటి ప్రాంతాల్లో ఉపయోగిస్తారు. పంటల వారీగా ఈ పద్ధతుల ఎంపిక కూడా వేరుగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు క్రాప్ వైజ్ ఎలాంటి పద్ధతి ఎందుకు వాడతారో చూద్దాం. సీరియల్ క్రాప్ అయిన వరి, గోధుమ, మొక్కజొన్నలో ర్యాండమ్ లేదా గ్రిడ్ శాంపిలింగ్ ఎక్కువగా వాడతారు. దీని ద్వారా NPK nutrients అవసరాలను తెలుసుకోవచ్చు. రెగ్యులర్ శాంప్లింగ్ చేయడం వల్ల ఫర్టిలైజర్ షెడ్యూల్ని సరిగ్గా ప్లాన్ చేయవచ్చు మరియు న్యూట్రియంట్స్ డెఫిషియన్సీని తగ్గించవచ్చు. పల్స్ క్రాప్ అయిన చిక్పీ, లెంటిల్, పిజన్ పీలో జోనల్ శాంప్లింగ్ పద్ధతి ఉపయోగిస్తారు. దీనివల్ల మైక్రో న్యూట్రియంట్స్ అంటే జింక్, ఐరన్ లెవెల్స్ గురించి తెలుసుకోవచ్చు. ఇవి నాడ్యులేషన్ మరియు నైట్రోజన్ ఫిక్సేషన్కి చాలా important. Oil seed crop, groundnut, mustard, సన్ఫ్లవర్లో stratified sampling చేయడం ద్వారా సల్ఫర్, బోరాన్ లెవెల్స్ వేరియేషన్ తెలుసుకోవచ్చు. ఇవి ఆయిల్ కంటెంట్ మరియు ఈల్డ్ మీద నేరుగా ప్రభావం చూపుతాయి. హార్టికల్చర్ క్రాప్ లైక్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్లో ఇంటెన్సివ్ గ్రిడ్ లేదా టార్గెటెడ్ శాంప్లింగ్ చేయడం వల్ల సైట్ స్పెసిఫిక్ న్యూట్రియంట్స్ మేనేజ్మెంట్ సాధ్యమవుతుంది. ఈ పంటలు సాయిల్ pH మరియు సాలినిటీ పట్ల చాలా సెన్సిటివ్గా ఉంటాయి. కాబట్టి సరైన శాంప్లింగ్ ద్వారా న్యూట్రియంట్స్ బ్యాలెన్స్ కాపాడవచ్చు. ప్లాంటేషన్ క్రాప్ అనగా టీ, కాఫీ, రబ్బర్లో bench mark sampling different soil డెప్త్స్లో చేస్తారు. దీనివల్ల లాంగ్ టర్మ్ న్యూట్రియంట్ చేంజెస్ మరియు ఆర్గానిక్ న్యూట్రియంట్ స్టేటస్ గురించి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది సాయిల్ హెల్త్ మెయింటెనెన్స్కి ఉపయోగపడుతుంది. ఇలా ప్రతి పంటకు సరిపోయే విధంగా రెగ్యులర్గా soil sampling చేస్తే రైతులు శాస్త్రీయంగా, స్పష్టమైన డేటా ఆధారంగా సరైన నిర్ణయాలు తీసుకోగలరు. ఎరువులు వృధాగా పడకుండా కాపాడుకోవచ్చు. నేల కాలుష్యం తగ్గుతుంది. పంట దిగుబడి సహజంగా పెరుగుతుంది. అలాగే నేల ఫెర్టిలిటీ కూడా చాలా కాలం నిలకడగా ఉంటుంది. ఈ పద్ధతి సుస్థిర వ్యవసాయాన్ని సాధించడానికి ఎంతగానో సహాయపడుతుంది.